rain by right by rhima hazon మోడిఫికేషన్ లాగా ఉంది వెహికల్ కూడా అంటే ఏదైతే వెహికల్ లో మనకి చోరించి వస్తుందో అది కాకపోయినా మార్టీ ఇంటర్ పెన్షన్ తీసుకోవాలి అది మేము ఆర్టీలో క్లారిఫై చేస్తే వెహికల్ ఇచ్చేస్తాం అదే ప్రాబ్లం మేమే పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు మేము అసలు వెహికల్ అవ్వదు షార్ట్ టచ్ చేయలేదు మేము ఓన్లీ వెహికల్ సీట్ చేస్తున్నాం అన్న అన్నసరిగా అతను మా మీద చెప్తున్నాం కానీ అసలు మేము కనీసం మేము ఫుట్ పాత్ ఎక్కామా అంటే వన్ మోర్ సార్ ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది సో దానికి జేచేఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్ మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్న దాబు మంత్లో వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ టర్న్ ఓవర్ దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు సో రెండు వాటిపై జేచేఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే తీసుకోవాలండి ఆల్రెడీ మా దర్శనం కూడా మేము అది ఆల్రెడీ మా మా డిస్ట్రిక్ట్ నుంచి అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపేషన్ అది కూడా మేము రికార్డ్ చేస్తున్నాము అన్నట్టు జీఎజెన్సీకి లెటర్ పెడుతున్నాము కంబైన్ ఆపరేషన్ తీపిస్తాం ట్రై చేస్తున్నాం సో మీకు ఈ ట్రాఫిక్ మీద ఎవరన్నా ఫిర్యాదు చేశారంటే వాహనదారులుగా కావచ్చు నాకు ట్రాఫిక్ ఇప్పింది ట్రాఫిక్ ఇప్పందనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి ఎక్కడైతే ట్రాఫిక్ అయితే ఒక టెట్ రిటర్న్ వస్తుంది మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం ఓకే ఫైన్ మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి సో దీనికి ఏంటో అంటున్నారు అంటే కొందరుక్స్ పాలిటిక్స్ సింపుల్ అండి పాలిటిక్స్ కాదు ఇక్కడ చెప్తానండి ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి అనుకోండి ఐ థింక్ అంటే ఇప్పుడు ఆమెనే అప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది మీరు చూడండి ఈ ఫుట్ అంతా అంతా నిలబడ్డదు సో వాళ్ళని చూసి ఇంకొకరికొని కోరు అంటే తన వల్ల కొంచెం ఏముందు కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది అందువల్ల మేము రావాల్సి వస్తుంది అక్కడ ఇష్యూ ఏం లేదు అక్కడ ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాక్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బంది కూడా మనం ఎదుర్కొంటున్నాం సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా ఆల్రెడీ ఆర్ అన్నసర పార్కింగ్ ఇప్పుడు ఫుట్ పాత్ మీద పెట్టడమే కరెక్ట్ గా మొత్తం రిమోల్ గా ట్రై చేస్తున్నాం అదే సరే కోట ఆటని మేమైతే చేయలేము కదా కోటహెచ్ఎంసీ అది గవర్నమెంట్ ల్యాండ్ నాకు కమిటీ ఐడియా లేదు ట్రాన్స్పోర్టేషన్ కమిటీ ఐడియా లేదు సో నా పాట మై జాబ్ టూ త్రీ ద ట్రాఫిక్ ఓకే టు త్రీ ది ట్రాఫిక్ ఉంది